E O T one forty one budget manual bare act బుక్లో ఎలా సమాధానాలు వెతకాలో చూద్దాం. Important page numbers. ఈ క్వశ్చన్ చూసినట్లయితే publications amount draw from the sub detailed head. Sub detailed head ఫస్ట్లో చెప్పుకున్నాం, పేజీ నెంబర్ నూట తొమ్మిది నూట పదకొండు వరకు ఉంటాయి. ఇందుకోసం budget manual third fourth edition book open చేయాలి. బేర్ యాక్ట్ బుక్ని కంటెంట్లోకి వెళ్ళాలి. ఫోర్త్ ఎడిషన్ చూడండి, ఫోర్త్ ఎడిషన్ కంటెంట్లోకి వెళ్ళాక ఇచ్చిన ఆప్షన్లో one forty to one thirty sub detailed head మనకు కావాలి. Publications key point. Sub detailed head అనేది పేజీ నెంబర్ నూట తొమ్మిదిలో ఉంది. పేజీ నెంబర్ నూట తొమ్మిది ఓపెన్ చేసిన తర్వాత పేజీ నెంబర్ నూట తొమ్మిది చూడండి, పేజీ నెంబర్ నూట తొమ్మిది పార్ట్ త్రీ అపెండిక్స్. ఇందులో త్రీ డిజిట్ మేజర్ హెడ్ ఇక్కడ ఉంది, ఆబ్జెక్ట్ హెడ్. ఇందులో చూసుకుంటూ వెళ్తే one twenty, one thirty, one sixty చూడండి పబ్లికేషన్స్. పబ్లికేషన్స్ని one sixty. So the right answer one sixty publication. Publications one sixty, sub detailed head one sixty. Next రెండో ప్రశ్న చూసినట్టయితే the amount pertaining to tools and plants. చూడండి టూల్స్ అండ్ ప్లాంట్స్. ఇందుకోసం budget manual third and fourth edition bare act book open చేయాలి. ఇందులో సేమ్ నూట తొమ్మిది ఇందాక మనం చెప్పినట్టు సబ్ డీటెయిల్డ్ హెడ్ ఉంటుంది. సబ్ డీటెయిల్డ్ హెడ్లు ఇచ్చిన ఆప్షన్లో ఫైవ్ ట్వంటీ నుంచి ఫైవ్ ట్వంటీ త్రీ వరకు చెక్ చేయాలి. ఫైవ్ ట్వంటీ చూద్దాం ఎక్కడ ఉందో. ఫైవ్ ట్వంటీ టూ హండ్రెడ్ కాదు, టూ సెవెంటీ టూ ఎయిటీ కాదు. ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారంగా ఫైవ్ ట్వంటీ కాదు, five twenty two tools and plant. Tools and plant five twenty two మనకి తెలియజేస్తుంది. Sub detailed head five twenty two is the right answer. Next the number statements. Number statements will be prepared under para budget manual. ఇది కూడా budget manual ఉంది. ఇది నెంబర్ స్టేట్మెంట్స్ చూద్దాం. ఇచ్చిన ఆప్షన్ల ప్రకారంగా సిక్స్టీన్ పాయింట్ పాయింట్స్ ఇచ్చాడు. ఇక్కడ budget మాన్యువల్లో రెండు ఎడిషన్స్ ఉన్నాయి, third and fourth editions. Third edition పాయింట్స్లో ఉంటుంది, ఫోర్త్ ఎడిషన్ మామూలుగా ఉంటుంది. ఇప్పుడు పాయింట్స్లో ఇచ్చాడు కాబట్టి మనం థర్డ్ ఎడిషన్ ఓపెన్ చేద్దాం. థర్డ్ ఎడిషన్ ఓపెన్ చేశాక చూడండి, third edition budget manual third edition. ఈ థర్డ్ ఎడిషన్లో కంటెంట్ మనం చూస్తే ఇచ్చిన ఆప్షన్ ప్రకారంగా సిక్స్టీన్ పాయింట్ సిక్స్టీన్ పాయింట్లు చూస్తే కాదు, ట్రావెల్ ఎక్స్పెన్సెస్ కాదు. సిక్స్టీన్ పాయింట్ ట్వెల్వ్ చూద్దాం, సిక్స్టీన్ పాయింట్ ఎయిటీన్ కాదు, సిక్స్టీన్ పాయింట్ నైన్టీన్ కాదు, సిక్స్టీన్ పాయింట్ ట్వంటీ చూస్తే నెంబర్ స్టేట్మెంట్స్. నెంబర్ స్టేట్మెంట్స్ గురించి సిక్స్టీన్ పాయింట్ ట్వంటీ వన్లో ఉంది. సో ఇచ్చిన ఆప్షన్ల ప్రకారంగా sixteen point twenty right answer, sixteen point twenty right answer. Next చూస్తే disbursing officers should reconcile the departmental figures అని ఇవ్వడం జరిగింది. ఇది కూడా budget మాన్యువల్లో ఇవ్వడం జరిగింది, పాయింట్స్లో ఇచ్చాడు కాబట్టి ఇది కూడా థర్డ్ ఎడిషన్. ఇందుకోసం budget manual third edition open చేద్దాం. థర్డ్ ఎడిషన్లో చూసినట్లయితే చూడండి, nineteen point six nineteen point సిక్స్లో ఉంది రికాన్సిలేషన్ బై డిస్బర్సింగ్ ఆఫీసర్స్ గురించి. రికాన్సిల్స్ అనే కీ పాయింట్ బట్టి మనం ఆన్సర్ని దీనికి చేయొచ్చు. So right answer nineteen point six, disbursing officers గురించి nineteen point six right answer.